మంత్రి రోజాపై మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది ఆమె వ్యతిరేక వర్గం. ఐదు మండలాల నేతలంతా కలిసి రోజాకు ఓపెన్ ఛాలెంజ్ చేశారు. తాము అవినీతికి పాల్పడి ఉంటే ఆధారాలు చూపించాలని, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. తన సోదరుల దోపిడీకి తాము అడ్డుగా ఉన్నామని, అందుకే roja తమని దూరం పెట్టారని ఆరోపించారు. ఆమెకు కాకుండా ఎవరికి టికెట్ ఇచ్చినా వైసీపీ కోసం పనిచేస్తామంటున్నారు.
నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే కరోనా టైం వరకు మా అందరినీ ఎక్కడ చూసినా నాకు అన్నలు ఐదు మంది అన్నలు నాకు ఈ నియోజకవర్గంలో ఉన్నారు, ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క అన్న ఉన్నాడు అని చాలా ప్రెస్ మీట్లలో అయితేనేమి చాలా మీటింగుల్లో చెప్పడం జరిగింది. అటువంటి అన్నలు నీకెందుకు దూరం అయిపోయినారని నేను అడుగుతున్నా. అటువంటి అన్నలు ఎవరు ఎవరి వల్ల దూరం అయిపోయారు వీళ్ళు? దానికి నువ్వు కారణం విశ్లేషించుకోకుండా మమ్మల్ని దూరం పెట్టడానికి కారణం నేను ఒకటే చెప్తున్నా, మీ అన్నదమ్ముల యొక్క అక్రమ సంపాదనకు నీకు మేముంటే ఇబ్బంది అనే ఉద్దేశంతో మమ్మల్ని మీరు కొద్ది కొద్దిగా దూరం పెట్టడం జరిగింది. అయినా కానీ మేము భరించి మా అధిష్టానానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, మేము ఉన్నాం, మీరేం భయపడద్దని చెప్తా వచ్చినారు. అందువల్ల ఇన్ని రోజులు భరిస్తూ వచ్చినాం.
ఎక్కడ రూపాయి కరప్షన్ లేకుండా ఎన్నో ప్లా ఎంతోమందికి ప్లాట్లు ఇచ్చినాం, ఎంతోమందికి డీకేడి భూములు ఇచ్చినాం, ఎంత ఎన్నో ఉద్యోగాలు ఇప్పించినాం. కానీ ఇంత కరప్షన్, ఇంత మోసమైన ఎమ్మెల్యేని మంత్రిని ఎక్కడా చూడలేని కూడా మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా పోయినాము, మేము విషయాలు కూడా చెప్పినాము, మాట్లాడదామన్నా చేద్దామన్నా అన్నారు. మళ్ళీ మంత్రివర్యులకు చెప్పినాము, నాలుగైదు సార్లు ఫిర్యాదు కూడా చేసినాము, ఎంపీ గారికి అందరికీ కూడా చెప్పినాము. అయితే ఆమె తీరు మార్చుకోవడం లేదు. ఒకరోజు మమ్మల్ని పిలిచి కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడినా కూడా ఆమె తీరు మార్చుకోలేదు. కాబట్టి మేమందరూ కూడా ఆమెకి టికెట్ ఇస్తే మేము సుముఖంగా లేదు. రెండవది పుత్తూరు మండలం కానీ నగిరి కాన్స్టిట్యున్సీ కానీ ఈసారి ఆమెకి ఎక్కడ ఎక్కడ పోయినా ఆమె సీట్ ఇస్తే గెలవదు, మేము ఓట్లేమో అనే ఎక్కువ మంది అగెనిస్ట్ చెప్తున్నారు. కాబట్టి ఆమెకి ఎట్టి పరిస్థితుల్లో మీరు సీట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మేము చేసేదానికి రెడీగా ఉన్నాము, మేము గెలిపించడానికి రెడీగా ఉన్నాము కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.